గారు, కడప తెలుగుదేశం పార్టీ అడ్డా. గత పాలనలో జరిగిన విధ్వంసానికి ముప్పై ఏళ్ళు రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయింది, పునర్నిర్మాణమే మన లక్ష్యం. ఇవి ప్రధానంగా నిన్న ప్రసంగంలో కీలక వ్యాఖ్యలు. సో మీకు ఎలా అనిపించింది మొత్తం మహానాడుకు సంబంధించి, అసలు మీరేం చెప్తారు?
ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ అట్లానే ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ నమస్కారాలు. Good morning.
నమస్తే, చెప్పండి.
ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకు ధన్యవాదాలు చెప్తున్నా అంటే, కడప రౌడీలు, పులివెందుల గూండాలు, రాయలసీమ రౌడీ రాజ్యం, ఈ రాయలసీమ వాళ్ళంతా ద్రోహులు అని మొన్నటిదాకా మాట్లాడిన వాళ్ళు, ఈ కడపలో వాళ్ళంతా ద్రోహులు, ఈ కడప అంటేనే ఒక ఫ్యాక్షన్ సంస్కృతి, పులివెందుల రౌడీలు, ఈ రాష్ట్రం నాశనం, ఇట్లా ఐదేళ్లు మాట్లాడారు. పాపం మాట్లాడిన వాళ్ళు ఇవాళ దేవుడి గడప కడప, ఇది తెలుగుదేశం పార్టీ అడ్డా, ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నందుకు కొద్ది వాళ్ళ వర్షంలో చేంజ్ వచ్చింది కదా. ఇప్పుడన్నా రాయలసీమ అనేది ఒక మంచి ప్రాంతం, కడప అనేది ఒక మంచి ప్రాంతం, ఏదైతే కడపలో ఉండేటటువంటి ప్రజలందరూ మంచివాళ్ళు, ఇట్లాంటి ఫ్యాక్షన్ సంస్కృతులు అవన్నీ ఇప్పుడు ఏం లేవు. ఎప్పుడో రామారావు గారు ముఖ్యమంత్రిగా ఆ రోజుల్లో ఉన్నాయి తప్ప ఇప్పుడు లేవు. ఈ ప్రాంతం అంతా మంచిదని ఒప్పుకొని, ఎందుకంటే ప్రశాంతంగా శాంతియుతంగా అక్కడ ఏం గొడవలు లేకుండా.
అంటే అది చెప్పారా రామారావు గారి టైంలో ఉన్నాయని చెప్పారా మీకు వెంకటరెడ్డి గారు?
ఏమండి
రామారావు గారు టైంలో ఉన్నాయని చెప్పారా ఏంటి?
ఆ రోజుల్లో ఉన్నాయి ఫ్యాక్షన్ అండి. అప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి, అప్పుడు కోట్ల విజయ భాస్కర్ రెడ్డి కానీ అట్లా చాలా మంది. నేను రామారావు గారు అంటే ఆ టైం అని చెప్పి అంతే.
అదే
సో మీరేం దాన్ని వక్రీకరించుకోవాల్సిన పని లేదు. సో నేను చెప్పింది వినండి.
లేదు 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 మామూలుగా అడుగుతాను సార్, అంటే కాదు అది ఒకటే హైలైట్ చేస్తే.
సో అందుకని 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 ఎందుకంటే నన్ను అందరికి నేనే కదా సమాధానం చెప్పాల్సింది. సో స్టార్టింగే మీరు అడ్డుపడితే ఎట్లా? సో ఇక్కడ ఏం వాతావరణం, ప్రశాంత వాతావరణంలో పాపం వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, పక్కన తెలంగాణ రాష్ట్రం, అన్ని చోట్ల నుంచి పాపం వాళ్ళ అభిమానులు వచ్చినా ఏ చిన్న గొడవ జరగకుండా ప్రశాంతంగా కడప ప్రాంతం నుంచి వాళ్ళు వెళ్ళారంటే కడప ప్రజలు చాలా గొప్ప వాళ్ళు, ఆ ప్రాంతం చాలా మంచిది అని ఒప్పుకున్నందుకు ధన్యవాదాలు. రెండు, మహానాడు మూడు రోజుల పాటు జరిగింది. ఓకే, ఏంటి what is the use? ఇదిగో ఈ మహానాడు కార్యక్రమాలు ఈ రాష్ట్రానికి, ఇదిగో ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా జరుగుతున్నాయి ఈ మూడు రోజుల్లో ఈ రాష్ట్రం, లేదంటే ఈ వీళ్ళ పార్టీ వల్ల ఈ అంతకుముందు అనేక మహానాడులు జరిగినాయి, దాంట్లో జరిగినవన్నీ మేము ఇప్పుడు ఏమైనా నెరవేర్చేసాం. ఈ మహానాడు కూడా పెట్టి మళ్ళీ ఒక మూడు రోజులు పెద్ద ప్రసంగాలు ఇచ్చాం, మహా అతి ప్రసంగాలు, మహా డ్రామాలు, మహా తిట్లు, మహా అబద్ధాలతో మూడు రోజుల పాటు చెప్పాం. దీనివల్ల ఇదిగో ప్రజలకి ఉపయోగం ఉందని అంటానికి ఏమన్నా ఉందా? లాస్ట్ మహానాడు ఎప్పుడు జరిగింది? రాజమండ్రిలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం, సేమ్ ఇదే డేట్లో, నిన్న మొన్న ఏదో డేట్లో జరిగింది, అదే డేట్లో జరిగింది. చంద్రన్న సంధించిన సంక్షేమాస్త్రం మహానాడు వేదికగా TDP ఎన్నికల శంఖారావం. ఇది మహానాడు సాక్షిగా లాస్ట్ వాళ్ళు చెప్పిన ఇచ్చి భవిష్యత్తు గ్యారంటీ అని ఇచ్చి మహాశక్తి, యువగళం, అన్నదాత, ఇంటింటికి నీరు, బీసీలకు రక్షణ చట్టం, పూర్ టు రిచ్ ఏమన్నా అయిందండి? పూర్ టు రిచ్ వచ్చిందా?
పూర్ టు రిచ్, పేదలను ధనవంతులు చేయటం చేశారా? బీసీలకు రక్షణ చట్టం, వాళ్ళ తెలుగుదేశంలో ఉన్న బీసీలే తెలుగుదేశంలో ఉన్నటువంటి మిగిలిన బీసీలే కొట్టుకొని చంపుకుంటున్నారు. మనం చూసాం కదా మాచర్లో. ఇంటింటికి తాగునీరు ఏడాది ఇచ్చారా? అన్నదాత ఇరవై వేలు ఏమైనా ఇచ్చారు ఈ సంవత్సరంలో? మహిళా మహాశక్తి స్త్రీనిధి కింద పదిహేను వేల రూపాయలు నేరుగా, అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకి వచ్చిందా? తల్లికి వందనం వచ్చిందా? ఏదైతే స్థానిక బస్సుల్లో మహిళలందరికీ ఉచిత బస్సు వచ్చిందా? యువగళం నెల నెల మూడు వేల ఆర్థిక సాయం, ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చినాయా? లాస్ట్ మహానాడు, ఈ మహానాడు రెండేళ్లు గ్యాప్. సరే, అధికారంలోకి వచ్చి వాళ్ళు వన్ ఇయర్, ఈ వన్ ఇయర్ లో ఆరిట్లో ఒకటన్నా చేశారా? ఒక పాయింట్. రెండోది, వాళ్ళు చాలా సింపుల్ గా సిల్లీగా అబద్ధాలు ఆడటమే వాళ్ళ ఎజెండా సార్, అలానే పోతారు. అందుకనే మీకు చూస్తే నిన్న అన్నారు వాళ్ళ కార్యకర్తలు, కార్యకర్తల పార్టీ అని. ఇదే మీటింగ్ జరుగుతుంటే ఇదే కడప జిల్లాలో అదే కడప జిల్లా మహిళా అధ్యక్షురాలుగా పనిచేసినటువంటి చిప్పగిరి మీనాక్షి గారు సెల్ టవర్ ఎక్కారు. నాకు అన్యాయం జరుగుతుంది పార్టీలో, అన్యాయం చేసింది నాకు తెలుగుదేశం పార్టీ అని చెప్పి అదే కడపలో మహిళా అధ్యక్షురాలు, నగర మహిళా అధ్యక్షురాలు చేసినటువంటి ఆమె సెల్ టవర్ ఎక్కి నిరసన వ్యక్తం చేసింది. వీళ్ళేమో కార్యకర్తలే మా అధినేతలు అన్నారు. మరి దానికి సంబంధించి అక్కడ ఎందుకు మాట్లాడాలా? మరి అంత విషయం జరిగినప్పుడు మహానాడు సాక్షిగా చెప్పాలి కదా, ఆమెకు జరిగిన అన్యాయాన్ని మేము పరిష్కరిస్తామని చెప్పి. రెండు, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళే మాచర్లలో తోట చంద్రయ్య స్వగ్రామంలో అదే సామాజిక వర్గం చెందిన వాళ్ళని అదే తోట చంద్రయ్య కుమారుడు మరి కొంతమంది కలిసి హత్య చేశారు ఇద్దరిని, వాళ్ళని, తోట చంద్రయ్య అనుచరులు వాళ్ళు కూడా. సో మరి దానికి సంబంధించి మరి చెప్పాలి కదా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కొట్టుకొని చంపుకోవద్దు, కార్యకర్తలకు రక్షణ మేము కల్పిస్తామని. వీరయ్య చౌదరి తెలుగుదేశంలో ప్రకాశం జిల్లా యువగళం మొత్తం డబ్బులు ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి, ఆ వీరయ్య చౌదరిని తెలుగుదేశం పార్టీ నాయకులే చంపారు. ఇలానే నాయుడుపేటలో ఒక తెలుగుదేశం నాయకుడిని వాటాల మధ్య షేర్లో ఇంకో తెలుగుదేశం పార్టీ నాయకుడే చంపాడు. నాకు తెలిసే మూడు ఇన్సిడెంట్లు చెప్పా. మరి దానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి రక్షణ కల్పించేది నారా లోకేష్నే మనం నిలదీశారు కదా, మరి దానికి సమాధానం చెప్పాలి. రెండు, ప్రజా సమస్యలు మొత్తం గాలికి వదిలేసి పొగడ్తలు, నువ్వు తోపు అంటే నువ్వు తోపు, నువ్వు కాదన్నా నువ్వు తురుము, చంద్రబాబు నాయుడు గారు తోపు అయితే నారా లోకేష్ తురుము తురుము కానని ఒకళ్ళ మీద నుంచి ఒకళ్ళు పొగడ్తలు తప్ప, చనిపోయిన రామారావు గారికి ఇప్పుడు కూడా మనశ్శాంతి లేకుండా ఆయన ఒక ఏ వీడియో వేసి ఆయన లోకేష్ నాయకత్వాన్ని అమరావతిని ఆయన బలపరిచాడని చెప్పి చెప్తూ ఇవన్నీ జరిగినటువంటి మూడు రోజులు నస కార్యక్రమం కాక ఏమన్నా మీకు ఏమన్నా కొత్తగా ఏమన్నా కనపడిందా? దానికి ఎందుకు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి శుభ్రంగా ఎవరి నియోజకవర్గంలో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ఒకళ్ళు డేరా రెడ్డి అని, ఒకటి పిచ్చోడు అని, ఇంకోటి తిక్కోడు తిట్టేది అయిపోయింది కదా.
దీనికోసం మీటింగ్ ఎందుకు?
సరే.
లేకపోతే ఒక నిమిషం, దీనికోసం మీటింగ్ ఎందుకు? ఆయన అంటాడు చెడ్డాలను ఓడగొట్టారు అని అన్నాడు. సరే, మేము చెడ్డాలు మమ్మల్ని ఓడగొట్టారు కదా, మరి మీరు చెడ్డాలని రెండు వేల పద్నాలుగులో సారీ రెండు వేల పంతొమ్మిదిలో మిమ్మల్ని ఓడగొట్టారా? రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో చెడ్డాలకే చెడ్డాడు చెడ్డాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు ఓడగొట్టారా? అంటే ఓసారి ఓడిపోయినంత మాత్రం చెడ్డాలు అయిపోతారా? ఓసారి ఎప్పుడు అప్పుడోసారి అప్పుడోసారి మూడు నాలుగు రాజకీయ పార్టీలు కలిస్తే తప్ప అసలు ముఖ్యమంత్రి ఇప్పుడు వరకు కాలేని వాళ్ళు, సింగిల్ గా ముఖ్యమంత్రి ఇప్పుడు వరకు కాలేని వాళ్ళు మంచి మంచి వాళ్ళు అయిపోతారా
సరే వెంకటరెడ్డి గారు, సరే అడుగుదామా? ఒక్క ఒక నిమిషం ఒక నిమిషం మళ్ళీ డిస్టర్బ్ చేస్తున్నట్టు అందుకు అడుగుతున్నాను. అజయ్ కుమార్ గారు, మీరు అడిగిన దానికి అజయ్ కుమార్ గారు సమాధానం విందామా? రెస్పాన్స్.
సార్? అంటూ నేను ఆయన టర్మ్ వచ్చినప్పుడు చెప్పండి.
ఎస్ ఎస్ చెప్తారు కానీ చెప్తారు కానీ ఎందుకంటే మీరు చాలా పాయింట్లు లేవనెత్తారు కదా, వాటికి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అడగాలి కదా.
ఒక్క నిమిషం, ఒక ఒక రెండు రెండు నిమిషాల్లో నాది అయిపోయింది. దాని తర్వాత Janasena తీసుకుని ఆయన టర్మ్ వచ్చినప్పుడు చెప్పండి. మీరు అన్నారు పులివెందులు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క నిమిషం సార్, నేను
తీసుకుందాం తీసుకుందామండి. అంటే మీరు ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి అడిగారు కాబట్టి వాళ్ళని డైరెక్ట్గా తీసుకోవచ్చు అని చెప్తున్నా.
ఆహా రెండు పార్టీలు ఒకటే కూటమిలో ఉన్నారు. కృష్ణానీల్ గారు అంటే అనలిస్టు. సో వాళ్ళిద్దరు ఒకటే వర్షినప్పుడు ఇద్దరికి నేనే సమాధానం చెప్పాలి తర్వాత, మీరు ముందే తీసేస్తే ఎట్లా? ఆయన అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఎప్పుడు పులివెందుల తప్ప వేరే చోటకు వచ్చి పోటీ చేసే ధైర్యం లేదా అన్నారు. ఎవరైనా సొంతూరులో పోటీ చేస్తారండి. సొంతూరులో ఓడిపోతే పక్క పక్కూరికి పోయిన చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయనకు సజ్జాజీ గారికి తెలియదేమో. ఆయన సొంతూరు నారావారిపల్లి, చంద్రగిరిలో వచ్చి ఇప్పుడు కూడా పోటీ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. లేదా మా పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అనేక సార్లు సవాలు విసిరారు, సేమ్ చిత్తూరు జిల్లానే కదా, నెక్స్ట్ అక్కడి నుంచి పోటీ చేయమనండి, సిద్ధం సిద్ధం దానికి సిద్ధపడితే. రెండోది వచ్చాడు రెడ్ బుక్ చూసి భయపడిపోతున్నారు. అంతకుముందు ఇది దీన్ని లోకేష్ ని పప్పు అన్నారు, లేదంటే యువ గంగాలం అన్నారు. సో ఇప్పుడు మనం, నేను నారా లోకేష్ గారిని అంటలేదండి, మార్క్ my words, నేను నారా లోకేష్ గారు అని అంటున్నా. నారా లోకేష్ గారి దగ్గర ఉన్నటువంటి రెడ్ బుక్, ఆ చేతిలో ఉన్నటువంటి రెడ్ బుక్ అనేది ఒక పిచ్చి కుక్క. ఎందుకంటే అది ఎవరిని పడితే వాళ్ళని కరుస్తుంది. ఇవాళ వైసీ వైఎస్ఆర్సీపీ వాళ్ళని కరుస్తుంది, రేపొద్దున Janasena కూడా కరవచ్చు, రేపొద్దున తెలుగుదేశంలో ఉన్న వాళ్ళ సీనియర్లు కూడా కరవచ్చు. దాన్ని చూసి భయం అంటే మనం భయపడతాం అంటే ఇప్పుడు తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారు, అయినా మీరు ధైర్యంగా ఎదుర్కొంటున్నాం. మేము చెప్పాం క్లియర్ గా, మీరు రెడ్ బుక్ చేశారు కదా, మేము ఏ పుస్తకంలో పడితే ఆ పుస్తకంలో రాసుకుంటాం. సో రాసుకున్నాక మాకు టైం వస్తుంది కదా, ఐదేళ్లు ఒక ఏడాది అయిపోయింది, ఇంకా నాలుగేళ్లే ఉంది, నాలుగేళ్ళు కూడా అయిపోద్ది. దాని తర్వాత ఏమైంది, వాళ్ళు రెడ్ బుక్ రాసుకుంటే మేము గ్రామ గ్రామాన ప్రతి కార్యకర్త మైండ్ అనేటటువంటి పుస్తకంలో రాసుకుంటారు.
అది కాదు వెంకటరెడ్డి గారు, రాష్ట్రాభివృద్ధి ముఖ్యమా ఈ బుక్కులు రాసుకోవటం?
ఇక ఇక్కడ ఇక్కడ రాసుకున్నాక ఇది పోదు కదా, పుస్తకంలో అన్న రాసుకుంటే చిరిగిపోయిద్దేమో, తీసేస్తే చిరిగిపోయిద్దేమో, మైండ్ లో రాసుకున్నది పోదు కదా.
ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వస్తే మీ మీదని, మీ మీరు అధికారంలోకి వస్తే వాళ్ళ మీదని, ఇంక ఇదే నడుస్తుందా? అలా కాదు, దీనికి ఎండ్ కార్డు అనేది ఉంటుందా?
అది అడగండి, వాళ్ళని అడగండి, మీరు అధికార పార్టీని అడగండి, ఎండ్ కార్డు ఉన్నది అడగండి.
వాళ్ళని కాదు మిమ్మల్ని కూడా. ఇప్పుడు గతంలో గతంలో మీరు చేశారు కాబట్టి వాళ్ళు చెప్పిన దాన్ని మీరు చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అదే మేము అది అమలు చేయట్లేదు, ఎవరైతే అన్యాయం చేస్తారో వాళ్ళనే అరెస్ట్ చేస్తామని వీళ్ళు చెప్తున్నారు. సో ఇది ఇదే కంటిన్యూ అవ్వాలా?
అంటే మేం చేసామనేది ఏంటి సార్ చెప్పండి? ఇదే చెప్పులు తీసుకున్నంత నా డాషులారా, పేకలు పిసికి చంపేస్తా నా డాషులారా అన్న పవన్ కళ్యాణ్ మేమన్నా చేసామా? మీరు చెప్పండి సార్. అదే పార్టీ ఆఫీస్ లోకి వచ్చి చెప్పులు చూపించాడు ఒక నాయకుడు. ఒకడు భోషుడికే అన్నాడు, ఇంకోటే మహిళా హోంమంత్రి సంఖ నాకమన్నాడు. సారీ టు సే, ఇలాంటి వాటి చెప్పాలండి, మేమన్నా చేసామా వాళ్ళని?
మీరు మీరు చెప్పండి, మీరు మేమేదో చేశాము అన్నారు కదా.
రైట్.
కారు మీదెక్కి డాన్స్ లేస్తా వెళ్ళాడు, కారు మీదెక్కి డాన్స్ లేస్తా ఎప్పుడు వెళ్ళి మొత్తం షో చేసి వచ్చాడు. సుప్రీంకోర్టు కూడా చివాట్లు పెట్టింది. మళ్ళీ మీరు మాట్లాడితే మీరేదో చేశారు, వాళ్ళు చెప్పినా మీరు కూడా రిపీట్ చేస్తే ఎట్లా? వాళ్ళు చెప్పినట్టు మీరు రిపీట్ చేస్తే ఎట్లా?
అది కాదండి, రాష్ట్ర అభివృద్ధి గురించి రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడుకోవాలా? ఇంకెంతసేపు ఈ రాజ్యాంగాలు లేకపోతే ఈ బుక్కులతోటే వీళ్ళు మొత్తం రాజ్యాంగం నడిపిస్తున్నారు, ఇవే కంటిన్యూ అవ్వాలా?
అదే మీరు మీరు ఆ మీరు ఇప్పుడు లైన్ లోకి వచ్చారు చాలా పద్ధతిగా. ఇది చాలా పద్ధతి అయినటువంటి
ఇప్పుడు ప్రభుత్వానికంటే ప్రతిపక్షానికి ఎక్కువ బాధ్యత ఉంటుంది ప్రజల మీద. నిజంగా ప్రజలకు అన్యాయం జరిగితేనో అక్కడ ఏమైనా సమస్యలు ఉంటేనో లేవనెత్తే బాధ్యత వారికంటే మీకు ఎక్కువ ఉంటుంది. అక్కడ నిజంగా ఇది జరుగుతుంది అని ప్రశ్నించే అధికారం కూడా మీకు ఎక్కువ ఉంటుంది. సో వాటి మీద దృష్టి పెడితే మీకు ఇంకా గ్రౌండ్ లెవెల్ పెరుగుతుందా?
లేవనెత్తుంటేనే కదండి ఇప్పుడు కేసు. ఇప్పుడు కాదు కాదండి,
ఇంక ఇలాగా కేవలం అన్యాయంగా అక్రమంగా ఏదో మా మీద కక్ష సాధింపు కక్ష సాధింపు అంటే అన్నాళ్ళ కక్ష సాధింపులు ఎలా?
కక్ష సాధింపులు చేసే వాళ్ళని మీరు అడగాలి. పాయింట్ నెంబర్ వన్, అది అధికారంలో ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కక్ష సాధింపు చేయలేరు కదా.
సరే అడుగుదాం. ఎస్ ఎస్ ఒక్క నిమిషం, ఎస్ ఎస్ వస్తా వెంకటరెడ్డి గారు, వస్తాను వస్తాను.
పాయింట్ నెంబర్ టూ, ప్రజా సమస్యల మీద, ఎస్ ప్రజా సమస్యల మీద అడుగుతుంది. ఏదయ్యా మీరు ఇస్తా అన్న యాభై సంవత్సరాలు దాటినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి పెన్షన్ ఏదైనా అడుగుతున్నాం. ఏదయ్యా మీరు ఇస్తానన్నటువంటి నెల నెల పదిహేను వందలు, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, నీకు ఇరవై, నీకు ఇరవై, నీకు ఇరవై, నీకు ముప్పై ఆరు, నీకు ముప్పై, ఇట్లాంటివి చాలా ఉన్నాయి కదా, ఏమైనాయి అయ్యా అని అడుగుతున్నాం. ఎందుకు ప్రైవేట్ ప్రైవేట్ పరం చేస్తున్నారు మెడికల్ కాలేజీలు నన్ను అడుగుతున్నాం. ఎందుకు మీరు తొంభై తొమ్మిది పైసలకే భూములు కట్టబెడుతున్నారని అడుగుతున్నాం.